Vinayaka Chavithi వచ్చిందంటే చాలు ఎక్కడ ఏ ఘోరం వినాలనే భయమేస్తుంది. ఎందుకంటే దేవుడి పాటల్ని సినిమా పాటలతో కలిపి దారుణంగా పాడుతున్నారు. కానీ ఇటువంటి రోజుల్లో కూడా బాలాపూర్ దగ్గర ఉన్న ఈ వినాయకుడి దగ్గర ఉన్న యూత్ అయితే చక్కగా దేవుడి పాటల్ని పాడుతూ చాలా బాగుంది. మీరు కూడా ఈ పాటను వినండి. ఈ పాట మీరు ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా నాకైతే ఈ పాట బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఈ పాట మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో మెన్షన్ చేయండి.
గణేష్ మహారాజ్ కి. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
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 పూలకు రంగులు ఉన్నాయి కానీ పూజకు రంగులు ఉన్నాయా?
పూలకు రంగులు ఉన్నాయి కానీ పూజకు రంగులు ఉన్నాయా?
పూలకు రంగులు ఉన్నాయి కానీ పూజకి రంగులు ఉన్నాయా?
పూలకు రంగులు ఉన్నాయి కానీ పూజకు రంగులు ఉన్నాయా?
పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ.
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 నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
భజనకు విడుములు ఉన్నాయి కానీ భక్తికి విడుములు ఉన్నాయా?
భజనకు విడుములు ఉన్నాయి కానీ భక్తికి విడుములు ఉన్నాయా?
భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ.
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 నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
కంటికి వంపులు ఉన్నాయి కానీ చూపుకు వంపులు ఉన్నాయా?
కంటికి వంపులు ఉన్నాయి కానీ చూపుకు వంపులు ఉన్నాయా?
కంటి వంటిదే నీ ఆత్మ, చూపు వంటిదే పరమాత్మ.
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 నీ ఆత్మ నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
చెరుకుకి చెరుకుకి కనటలు ఉన్నాయి కానీ తీపికి కనటలు ఉన్నాయా?
చెరుకుకి కనటలు ఉన్నాయి కానీ తీపికి కనటలు ఉన్నాయా?
చెరుకు వంటిదే నీ ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ.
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 నీ ఆత్మ, నీ ఆత్మ, నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆవుకి రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ.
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 నీ ఆత్మ, నీ ఆత్మ, నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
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 బోలో గణేష్ మహారాజ్ కి.
లాస్ట్ వరకు విన్నారు కదా, పాట ఎంతో బాగుంది కదా. మీకు కూడా నాలాంటి ఒపీనియన్ ఉంటే ఒక లైక్ చేయండి, అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఏరియాలో కూడా దేవుడి పాటలు వేసుకొని వినడం మంచిది. అసభ్యకరమైన సినిమా పాటల కన్నా ఇలాంటి దేవుడి పాటలు చాలా మంచిది.